కొన్ని ద్రవ్యాలు ఇచ్చేటప్పుడు మాత్రము లోపం చెయ్యకూడదు, ఇది తెలుసుకోండి. ఇక్కడ మనం పూజ చేసేటప్పుడు సగానికి సగం అక్షతాన్ని సమర్పయామి, అవునా లేదండి? లేకపోతే రోజు అన్నీ ఎక్కడ ఇవ్వగలం? వస్త్రయుగ్మం సమర్పయామి, వస్త్రార్థం అక్షతాన్ని సమర్పయామి. అదేవిధంగా యజ్ఞోపవీతార్థం అక్షతాన్ని సమర్పయామి, ఆభరణార్థం అక్షతాన్ని సమర్పయామి. చిట్ట చివరికి అశ్వారారోహయామి, గజానారోహయామి అక్షతలే. లేకపోతే ఏనుగులు గుర్రాలు పెట్టుకు పెడితే వాటిని మేపుతామా, దేవుణ్ణి పూజ చేస్తామా? అందుకు వాటికి అక్షతాన్ని సమర్పయామి. అన్నీ అయ్యాక భగవంతుడు మనకు వచ్చి నీ అభీష్ట సిద్ధ్యర్థం అక్షతాన్ని సమర్పయామంటే మనం తట్టుకోలేము, అవునా లేదా అండి? అక్కడ మాత్రం అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేయాలి ఇక్కడ. అందుకే ఇక్కడ తెలియాల్సింది ఏంటంటే బాహ్య పూజ ఎంత చేస్తున్నా భావ పూజ కూడా జరుగుతూ ఉండాలి. ఎందుకంటే బాహ్యంలో అన్నీ ఇవ్వలేము, అందుకే భావంతో కొన్ని చేస్తూ ఉండాలి ఇక్కడ. అందుకే చదువుతున్నప్పుడు భావనాత్మకంగా చేయాలి. అయితే ఏడాది పొడుగునా నువ్వు వస్త్రయుగ్మం అక్షతలు ఇచ్చినా అప్పుడప్పుడు పర్వదినాలకైనా వస్త్రం పెడుతూ ఉండాలండి ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ విధంగా చేస్తాం. కానీ అక్షతాన్ని సమర్పయామి కాకుండా ప్రతిరోజు పూజలో మాత్రము 6 మాత్రం ఎప్పుడు సమర్పించాలి, ఇది గుర్తుపెట్టుకోండి, సాధకులకి పనికొస్తుంది ఇది. మొట్టమొదట శివునికి సమర్పించవలసిన వాటిలో ముఖ్యమైనది అభిషేకం. ప్రతి వారికి అభిషేకం ఉండదు, కానీ శివుడు అభిషేక ప్రియుడు, ఆయనకు అభిషేకం చేయాలి. ఇక రెండవది అభిషేకం తర్వాత చెప్తున్నది ఏంటంటే గంధం. శివుడికి గంధం ఇవ్వడం చాలా విశేషం అండి. అంటే ఎక్కడ పౌడర్ కొనుక్కొచ్చి ముద్ద కలిపిచ్చేయడం కాదు, ఇక్కడ చక్కటి చెక్క తీసుకుని చక్కగా భగవన్ నామంతో అరగదీస్తూ ఉంటే అదొక పెద్ద సాధన అండి. భగవంతుడికి సమర్పించడానికి ముందు అమర్చుకోవడమే పెద్ద పూజ, ఇది గుర్తుపెట్టుకోండి. గంధాత్ పుణ్యమవాప్యతే చెప్తున్నాడు. గంధం వల్ల ఏమొస్తుంది అంటే పుణ్యం వస్తుందండి ఇక్కడ. పుణ్యం అంటే అర్థం ఏంటంటే పవిత్రత, ఇది చాలా ప్రధానం. ఎందుకంటే పుణ్యం ఉంటే ఆనందం ఉంటుంది. పవిత్రుణ్ణి చేసి మనకి ఆనందానికి కావలసిన మార్గం ఇస్తుంది గంధం. దీనికి కూడా మరొక ప్రయోజనం ఉంది, అవాంతర ప్రయోజనం. గంధం వల్ల సౌందర్యం పెరుగుతుందండి. ఇక మూడవది చాలా గుర్తుపెట్టుకోవాల్సింది ధూపం. వీటికి మాత్రం అక్షతాన్ని సమర్పయామి కాదండి, ఇవన్నీ ఇచ్చి తీరాలి, అదే చెప్తున్నా ఇక్కడ. కనీసం ఇవి ఉండాలన్నారు ఇక్కడ. ధూపం, ధూపం ఇస్తే ఏమవుతుందయ్యా అంటే ఐశ్వర్యం లభిస్తుందయ్యా అన్నాడు ఇక్కడ. ధూపాత్ ఐశ్వర్యం. ఇక దీపం, దీపా జ్ఞానమవాప్యతే, ఇది చాలా ప్రధానం. దీపం వెలిగిస్తే జ్ఞానం వస్తుంది, ఎందుకంటే బ్రతుకు కావాల్సింది అదే. దీనికి కూడా అవాంతర ప్రయోజనాలు ఉన్నాయి. దీపం వెలగడం వల్ల ఐశ్వర్యం వస్తుంది, దరిద్రాలు పోతాయి, కష్టాలు పోతాయి, ఇవన్నీ ఉన్నాయండి ఇక్కడ. పరమేశ్వరుడి దగ్గర సాయంకాలం ఒక దీపం వెలిగించి సూర్యోదయం వరకు ఆరిపోకుండా ఆ దీపాన్ని ఉంచగలిగితే ఆ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులున్నా పోతాయి, ఇది గుర్తుపెట్టుకోండి ఇక్కడ. ఆవునేతితో ఒక ఫలం, నువ్వుల నూనెతో ఒక ఫలం, అలా ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క ఫలం చెప్పారు ఇక్కడ. అందుకే రానున్న కార్తీక మాసంలో శివుడి దగ్గర దీపాన్ని వెలిగించడం అనేది మనకి పెద్దలు చెప్పిన విధానమే. దీపమహిమ ఎంతని చెప్పేది ఇక్కడ. కానీ ప్రధాన ప్రయోజనం మాత్రం జ్ఞానం, అవాంతర ప్రయోజనాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక ఇప్పటివరకు ఎన్ని చెప్పుకున్నాం గుర్తుపెట్టుకోండి: అభిషేకం, గంధం, ధూపం, దీపం. ఇక తర్వాత నైవేద్యం. ఇది చాలా ముఖ్యం. భగవంతుడికి నైవేద్యాలు చాలా చాలా పద్ధతులు చెప్పారు. నీకేది కుదిరితే అది నైవేద్యంగా పెట్టు భగవంతుడికి. ముఖ్యంగా ఖర్జూరము, ఇవి ఫలాల్లో పరిపూర్ణ ఫలాలండి. ఇక్కడ అమృత ఫలం అంటారు ఖర్జూరాన్ని. ఇలాంటి వాటి మొదలుకొని పక్వ నైవేద్యాల వరకు నిత్యం సామాన్య నైవేద్యాలు పెట్టినా విశేష దినాల్లో మహానైవేద్యాలు పెద్దవి పెడితే భగవంతుడికి నైవేద్యం పెట్టడం వల్ల ఏమొస్తుందో చూడండి ఇక్కడ. ఆయుస్తృప్తిశ్చ నైవేద్యాత్, ఇది చెప్తున్నాడు. ఆయుస్తృప్తిశ్చ నైవేద్యాత్, ఆయుష్ వృద్ధి చెందుతుంది, తృప్తి అనేది కలుగుతుంది. ఇది చాలా ముఖ్యమండి. కొందరికి ఎంత ఉన్నా అసంతృప్తి, ఏమంటే ఎలా ఉన్నారంటే ఏం చెప్పేదండి అంటూ ఉంటాడు. కనుక తృప్తి అనేది చాలా ముఖ్య లక్షణం. అది నైవేద్యం పెట్టడం వల్ల వస్తుంది. ఆయుష్ తృప్తిశ్చ నైవేద్యాత్. ఇప్పటి వరకు 5 అయ్యాయి కదా. ఇక ఆరవది తాంబూలం. తాంబూలం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా. తాంబూలాలు పెడితే అది పద్ధతిగా పెడితే తాంబూలాత్ భోగమాప్నుయాత్ అన్నారు ఇక్కడ. తాంబూలం వల్ల భోగం లభిస్తుంది, అంటే లగ్జరీ లైఫ్. ఇంకా రేపు మీ ఊళ్ళో తమలపాకులు ఉంటాయో లేదో చూసుకోండి ఇక్కడ. తాంబూల సమర్పణం. ఇవి పరమేశ్వరుడికి నివేదన చేయవలసిన పద్ధతులు. ద్రవ్యయజ్ఞంలో ఇవి ప్రధానం.